వెనక పెడితే ఈ
ఎక్కువ మంది వచ్చినా
పడవ పెట్టుకోవచ్చు. ఇదైతే వ్యూ అందరికి, రోడ్ సైడ్ అందరికీ వస్తుంది. ఇక్కడ కూడా
ఇక్కడ కూడా నిలబడతారు.
వ్యూ నీకు మీటింగ్ ఇబ్బంది లేకుండా ఇటు పెడితే ఈ వ్యూ అందరూ ఉంటారు. 20కి 8, పై అంచు కట్టేస్తే కింద పై ఖాళీ ఉంటుంది. ఇదిగో దీని లోపల
మొత్తం లిస్ట్ చెప్పు, స్టేజ్ బల్లలు, సోఫాలు అన్నీ చెప్పు, లిస్ట్ చెప్పు.
కుర్చీలు.
400 కుర్చీలు చెప్పు, అక్కడికి ఇక్కడికి కలిపి 400 కుర్చీలు, టీపాయి.
ఎట్టయితే అట్ట.
బయట చిత్తూరు వాళ్ళకి ఇక్కడ దాకా ఫ్లెక్సీ లాభాకి కట్టమన్నారు. మళ్ళీ ఆ రోడ్లో ఉన్న రేషన్ దాకా కట్టమన్నారు. అక్కడి నుంచి మనం
శ్రీనివాస్ యాదవ్ కానీ వీళ్ళు ఉంటారు.
కదా.
పైన ఎంత ఉంటుంది?
ఇక్కడ 50 మంది పెట్టిపోయారు. జనరల్ అంతా ఇక్కడ.
రఘురామన్న, మధు, రఘురామన్న.
రాండి అన్నా.
కూర్చోండి, రండి. దా, కుర్చీలో.
ఈరోజు ముఖ్యంగా సమావేశపడి కారణం, రేపు మన మండల కేంద్రం సంగం గ్రామానికి సంగం సొసైటీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం భవనం ప్రారంభించేదానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనాయుడు గారు, అదేవిధంగా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్యంగా రేపు సంగం గ్రామానికి ఇచ్చేసి సంఘంలో మొదటిగా సంఘం సొసైటీ భవనాలు ప్రారంభోత్సవం జరుగుతుంది. అనంతరం శిలాఫలకం ఓపెన్ జరుగుతుంది. తర్వాత పిఎస్సిఎస్లోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రివర్యులు పరిశీలిస్తారు. తరువాత రైతులతో ముఖాముఖి, రైతుల వాళ్ళ సాధక బాధకాల గురించి మంత్రులతో తెలియజేసుకునే ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. తర్వాత 10:30కి సంగం కలిగిరి రోడ్లోని రైస్ మిల్లుకి మంత్రి గారు ప్రాంగణ పరిశీలించి అక్కడ వాళ్ళ భూసేక అక్కడ మన వరి సేకరణ ధాన్యం సరువుగా వాళ్ళకి స్పెషాలిటీ ఉందా లేదా అక్కడ మిల్లు కూడా పరిశీలన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం రేపు మండలంలోని ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు అందరూ కార్యకర్తలు పాల్గొని, అదేవిధంగా మండలం రైతులందరూ కూడా వచ్చి వారి సాధక బాధకాలను కూడా, వారు పండించే వరి ధాన్యాలు కానీ, వాళ్ళు పండించే ఇంకేమైనా ఇతర పంటలు కానీ మంత్రులతో ముఖాముఖిగా ఇష్టాగోష్ఠి జరుగుతుంది. కాబట్టి మండలం రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసుగా కోరుతున్నాం.
సహకార అధికారి అయిన నేను మీడియాకు తెలియజేసుకునేది ఏమంటే, రేపు సంఘం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి గోడౌన్స్, అదేవిధంగా ఆఫీసు భవనం ప్రారంభించడానికి కానీ, అదేవిధంగా ఇటీవల ఏర్పాటు చేసిన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటరు ప్రారంభం చేసి రైతులతోటి ముఖాముఖి సమస్య తెలుసుకునే ప్రోగ్రాంకి గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మా సంఘానికి విచ్చేస్తున్నారు. ఇక్కడ మేము రైతుల వరి ధాన్యం కొనుగోలు సెంటర్ని ఏర్పాటు చేశాము. దాన్ని పరిశీలించిన మీదట రైతులతోటి వారి సమస్యలు తెలుసుకునేటువంటి ప్రోగ్రాం కోసం రేపు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను మన సంఘ ఆఫీసర్స్ మేము పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. ఈ విషయము సహకార శాఖ, సివిల్ సప్లైస్, రెవెన్యూ వాళ్ళు, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సమన్వయం చేసుకొని రేపు సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు.